ఇవాళ మన అమ్మాయి గారికి పెళ్లి చూపులు రా.
ఏది మన అమ్మాయి గారికి?
ఒరే ఆదే నా కూతురు రా.
ఈయన కూతురు అంట, మీరు నమ్మారుగా, మీకు ఓకేగా? మీరందరూ నమ్ముతున్నారు ఆయన కూతురు అంటే?
డౌటే
ఓకే, మీ ఇష్టం.
ఏంట్రా నువ్వు చెప్తుంటే నాకు డౌట్ వస్తుంది.
డౌటే డౌటే.
నీకే వస్తుందా? అదిగో అమ్మాయి కూడా డౌటే, నీ కూతురే.
నా కూతురే కదా, నా కూతురే కదా. ఆ సరే కానీ ఇవాళ అమ్మాయి గారిని చూసుకోవడానికి పెళ్లి కొడుకు వస్తున్నాడు రా. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఏదో
ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టంటే ఏది మన యాంకర్ ఇస్తుంది కదా.
బిల్డప్ రా. అవును, ఇప్పుడు దాకా ఇచ్చింది కదా, అలాంటి బిల్డప్ ఇచ్చి ఏదో రకంగా చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు అల్లుడు గారు ఎండను పడి వచ్చారు, కూల్ డ్రింక్ తేరా అంటాను. ఏం చేస్తావు?
ఏముంది, మన ఎదురుగా సుబ్బారావు గారు కొట్టు ఉంది కదా, వాడు కొట్టులోకి వెళ్ళి ఆ ఫ్రిడ్జ్లో ఉన్న కూల్ డ్రింక్ తీసుకుని వచ్చేస్తా.
ఎట్లే నిన్ను పళ్ళని తీసేస్తా.
ఏమైందిరా?
బిల్డప్ ఇవ్వాలరా.
ఎలా?
ఏమంటే అయ్యగారు మన హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా, లేకపోతే బెడ్రూమ్ లో ఉన్న డబుల్ డోర్ ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా, బాల్కనీలో ఉన్న త్రిబుల్ డోర్ ఫ్రిడ్జ్ లో తెమ్మంటారా అని అడగాలి.
పిచ్చేమన్నా ఎక్కిందేంట్రా నీకు?
ఏ
మన ఇంట్లో కుండ గది లేదు, నీకు డబల్ డోరు బొక్కలో డోరు
అది బిల్డప్.
బిల్డప్. ఓకే, అర్థమైంది.
ఒకవేళ అల్లుడు గారు కూల్ డ్రింక్ వద్దు కొబ్బరి బొండం తెమ్మన్నారు అనుకో,
ఇప్పుడు ఆ కొబ్బరి చెట్టు ఉందా, ఎక్కుతా లాగుతా పీకుతా కోస్తా.
నిన్ను ఎంట్నే బైక్ ఇచ్చి కొట్టేస్తా.
ఏమైందిరా దీనికి కూడా?
బిల్డప్ ఇవ్వాలరా.
ఎలా?
మన ఇంటి ముందున్న ఇరవై ఎకరాలు అని తెమ్మంటారా, ఇంటి వెనకాల ఉన్న నలభై ఎకరాలు అని తెమ్మంటారా, ఊరి చివర ఉన్న వంద ఎకరాలు అని తెమ్మంటారా అని అడగాలి.
ఆ ఒరే నువ్వు పోతే పాతి పెట్టడానికి ఆరు అడుగులు నేల లేదు మనకి. నూట యాభై రెండు వందలు ఏడు వందలు ఏడ నుంచి వస్తాయి అయ్యి?
ఒరే ఆది బిల్డప్.
నాకు అర్థమైంది, నువ్వు వెళ్ళిపో చెప్తా.
అవును, ఎలక సచ్చిన వాసన వస్తుంది, పెళ్లి కొడుకు వచ్చేస్తున్నట్టున్నాడు.
వాడే వాడే. ఆహా,
అయ్యో బాబోయ్.
రే మంచాలకు నవార్లు వేసుకునే వాళ్ళ నే కాదు వాడు మామయ్య. తగలయ్యా అటెళ్ళు.
మాయా నువ్వేనా? కాలుకు దండం పెట్టు, తర్వాత ఎలాగే పెట్టలేవు కానీ కూర్చో. పెళ్లి కొడుకు చూసావు ఎలాగున్నాడు?
భలే ఉన్నాడు.
నీకు బాహుబలిలో ప్రభాస్ గుర్తుకొత్తలేదు,
వచ్చాడు వచ్చాడు.
అలాగున్నాడు. పెళ్లి కొడుకు షూ చూడు,
అవి ఇప్పితే తెలుస్తుంది ఒక్కడున్నాడు ఇక్కడ.
మొత్తం వెళ్ళిపోతారా? పెళ్లి కొడుకు చూడు హెయిర్.
అబ్బా మన ఫారెన్ కోడ్ ఉంటది కదా, బొచ్చు పీకేసింది.
పెళ్లి కొడుకు ఎలాగొచ్చాడో తెలుసా?
షేర్ ఆటో, ఓ ఫ్లైటా?
కాదు, ఫ్లైట్లో వచ్చాడు. సనువు సనువు. సరే కానీ అల్లుడు గారు ఎండలో పడి వచ్చారు, ఓ కూల్ డ్రింక్ తీసుకురా.
Cool drink.
Okay
బేరా ఇప్పుడు కూల్ డ్రింక్ అంటే మన కింద ఫ్లోర్ లో ఉన్న ఫ్రిడ్జ్ లో తీసుకురమ్మంట, ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న డబుల్ డోర్ ఫ్రిడ్జ్ లో తీసుకురమ్మంట, బాత్రూమ్ లో ఉంది కదా ఫ్రిడ్జ్.
అది మనకు అది ఫ్రిడ్జ్లో ఉన్నట్టు అల్లుడు గారు తెలియలే.
ఓకే.
అది చూడు టెన్షన్ పడిపోతున్నాడు.
సరే కానీ అల్లుడు గారిని చూస్తుంటే కొంచెం షుగర్ ఉన్నట్టుంది. కూల్ డ్రింక్ క్యాన్సల్, కొబ్బరి బొండం.
కొబ్బరి ఇప్పుడు కొబ్బరి బొండం అంటే మనకి వైజాగ్లో ఉన్న ఏడు వందల ఎకరాలు అని తీసుకురమ్మంట.
ఓకే.
మన ఇంటి వెనక ఎనిమిది వందల ఎకరాలు ఉంది కదా, అక్కడి నుంచి తీసుకురమ్మంట. ఊరి చివర వెయ్యి ఎకరాలు ఉంది.
మనకు అన్ని ఎకరాలు ఉన్నట్టు అల్లుడు తెలియాలా?
ఓకే.
గుండాలి చచ్చేలా ఉన్నాడు, కూర్చో. ఆడు చూడు ఆశ్చర్యం, అసలు వంద క్లోజులు వేయచ్చు ఏడు మీద. సరే కానీ వెళ్ళి కొబ్బరి బండం ఆదే కొబ్బరి బండంతో పాటు అమ్మగారిని కూడా తీసురా మీ అత్తయ్య.
ఇప్పుడు అమ్మగారంటే హైదరాబాద్లో ఉన్న అమ్మగారిని తీసుకురమ్మంటావా?
ఒరే ఆగే,
ఒంగోలులో ఉంది కదా ఒక అమ్మగారు, ఇక్కడ వైజాగ్లో మూడో అమ్మగారు.
ఒరే ఆదే, ఈ కుర్చీ ఎప్పుడు
క్లారిటీ ఉండాలి కదరా.
ఏరా రే, నీకే మూడు వ్యాపారాలు ఉంటే నీ కూతురు పెద్ద పెద్ద వ్యాపారం ఉంటది కదా.
అది కదా.
ఇక కూతురు అంటే పేపర్ లేచిపోయిన అమ్మాయిని తీసుకురమ్మంటావా?
ఒరే ఆదే,
టీ కొట్టోడితో లేచిపోయింది కదా ఆ అమ్మాయిని తీసుకురమ్మంటావా?
ఒరే ఆదే,
మరి రేపో మాపో మన కుర్రాడు ఆడితే లేచిపోబోతుంది కదా.
ఒరే ఆది ఏంటిది?
అంటే యాక్చువల్గా మీ అమ్మాయిని నేను చేసుకోవాలనుకుంటున్నా, ఎవరికి ఇవ్వక please. Thank you, thank you.
Next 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 వ్యాపారం ఏంటి? యాంకర్ రమ్మను.